మనం చదువుకున్న చదువు నలుగురికి ఉపయోగపడాలి అలా కానప్పుడు ఎన్ని డిగ్రీలు పుచ్చుకున్నా గొప్ప గొప్ప చదువులు చదువుకున్నా వృధా అనక తప్పదు అది తెలుసుకున్న ఓ యువకుడు రైతుల శ్రేయస్సు కోసం కృషి చేస్తున్నాడు చదువుకున్న చదువును తనకున్న తెలివితేటల్ను ఉపయోగించి రైతులను ఓ తాటిపైకి తీసుకొచ్చాడు సాగులో నిత్యం సమస్యలు ఎదుర్కొంటున్న రైతులకు సార్ద్ సంస్థ ద్వారా అండగా నిలుస్తున్నాడు రైతుల శ్రేయస్సు కోసం నడువు బిగించిన పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన హనుమంత ప్రసాద్పై నేలతల్లి ప్రత్యేక కథనం పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన హనుమంత ప్రసాద్ చదువుకుంది సివిల్ ఇంజనీరింగ్ వృత్తిపరంగా హైదరాబాద్లో స్థిరపడ్డారు ఎప్పుడూ ఉద్యోగ బాధ్యతలతో బిజీ బిజీగా కాలాన్ని గడిపేవారు అప్పుడప్పుడు గ్రామాలకు వచ్చినప్పుడు రైతుల కష్టాలను తెలుసుకున్నాడు అది చూసిన ప్రసాద్ ఉద్యోగాన్ని వదిలి వ్యవసాయం వైపు రావాలి అని నిశ్చయించుకున్నాడు రైతుల కష్టాలకు పరిష్కార మార్గాలను చూపించాలని రెండు వేల పదిలో సార్ సంస్థను స్థాపించారు రైతు ఉత్పత్తిదారుల సంఘాన్ని ప్రతి మండలంలో గ్రామంలో ప్రతి రైతుకు ఉపయోగపడేలా చేయాలని నిర్ణయించుకొని ఆ దిశగా నిరంతర కృషి చేస్తున్నాడు నేను బేసిక్గా చదువుకుందైతే ఈ రోడ్ల ఇంజనీర్ సివిల్ ఇంజనీరింగ్ నేను నేను నా భార్య వృత్తిపరంగా హైదరాబాద్లో ఉంటూ ఉండేవాళ్ళం అక్కడ ఈ ఎప్పుడైతే ఈ ఉద్యోగాలు ఇచ్చో బిజీగా ఉన్నామో ఈ బిజీ లైఫ్లో పడిపోయి అప్పుడప్పుడు మేము బ్యాక్ టు ఫార్మింగ్ అంటూ విలేజ్కి వచ్చి చూసినప్పుడల్లా మా చుట్టుపక్కల ఉన్న గ్రామంలోని రైతులు కానీ మా ఇంటి దగ్గరలోని రైతులు కానీ పడుతున్న ఇబ్బందులు చూసినప్పుడు ఈ ఉద్యోగాలను పక్కన పెట్టి వ్యవసాయం వైపు రావాలి వ్యవసాయంలో రైతులు పడుతున్న ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో దానికి చదువుకున్న వారుగా మనం ఏదైనా సొల్యూషన్ తీసుకురాగలమని విపరీతంగా ఆలోచించేవాళ్ళం అండి అది పెద్ద డేర్ స్టెప్ అని మాకు తెలుసు ఎందుకంటే కంఫర్ట్ లైఫ్ ఇద్దరికి బేసిక్ శాలరీది ఉండేది ఒకసారిగా బయటికి రావాలంటే సొసైటీ ఏమనుకుంటుంది పేరెంట్స్ నుంచి వచ్చే ప్రాబ్లమ్స్ ఇవన్నిటిని పక్కన పెట్టి ఒకరోజు ఇద్దరం కలిసి ఒక నిర్ణయం తీసుకున్నాం నా భార్య నేను ఇద్దరం కలిసి ఉద్యోగాలు రిజైన్ చేసి ఏదైతే ఊర్లో నేను పుట్టానో ఆ గ్రామానికి తిరిగి రావడం జరిగింది వచ్చిన తర్వాత ఏం చేద్దామని ఆలోచనలో రైతుల కోసం ఏం చేయాలన్న ఆలోచనలో నేను రకరకాల రైతులకు సంబంధించిన విషయాల గురించి తెలుసుకోవడం చర్చించడం పెద్ద పెద్ద ప్రొఫెసర్ల దగ్గరికి వెళ్ళి పరిష్కార మార్గాల గురించి అన్వేషించడం ఇలా ఈ ప్రాసెస్ నడుస్తూ ఉండగా నాకు నాసిక్ దగ్గర సహ్యాద్రి ఫామ్స్ అని ఒక ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీని చూడడం జరిగింది రెండు వేల పదహారులో నాకు ఆ ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీ స్టార్ట్ చేసిన విధానం కానీ దాన్ని నడుపుతున్న విధానంగా నాకు నచ్చి నేను ఏదైతే ఒక మంచి కార్యక్రమం చేయాలని మేము అనుకుంటున్నామో దానికి ఈ ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీ అన్నదే రైట్ చాయిస్ అనిపించి మేము రెండు వేల పదిలో మేము స్థాపించిన సంస్థ సాడ్ సంస్థ దానికి నేను కో ఫౌండర్ని ప్రజెంట్ దానికి సీఈఓ కూడా ఉన్నాను ఆ సంస్థ కార్యక్రమాలు రెండు వేల పద్నాలుగు వరకు మేము విపరీతంగా నడిపామండి చదువుకునే ఏజ్లో అవ్వచ్చు ఎంటక్ చదువుతున్న టైంలో అవ్వచ్చు రైతులు ఏదైతే మధ్యవర్గ ద్వారా ఇబ్బందులు పడతా కూరగాయలను కూడా అమ్ముకోలేని పరిస్థితుల్లో దళారుల మీద ఆధారపడి వాళ్ళు పండించిన ప్రొడ్యూస్ని తక్కువ రేటుకి అమ్ముకోవడం కన్జూమర్కి ఎక్కువ రేటుకి అమ్మడం మధ్యలో దళారులు లాపడడం ఈ కాన్సెప్ట్ని మొత్తం బ్రేక్ చేసి ఆ టైంలో సార్డ్ పేరు మీద హలో మార్కెట్ అయిన సంస్థని రెండు వేల పద్నాలుగులో స్టార్ట్ చేసి దాన్ని సక్సెస్ఫుల్గా నడిపాము తర్వాత ఉద్యోగ రీత్యా మళ్ళీ దాన్ని పక్కన పెట్టి నేను సార్డ్ సంస్థను అలాగే ఉంచి నేను సంస్థ నుంచి బయటకు వచ్చి కొన్నాళ్ళు జాబ్ చేసుకోవడం మళ్ళీ రెండు వేల పదహారులో దాన్ని మళ్ళీ రెన్యువల్ చేయించుకుని సార్డ్ని తిరిగి అదే సంస్థ ఆధ్వర్యంలో ఈ రైతుల ఉత్పత్తి సంఘాలని ప్రతి మండలంలో ప్రతి గ్రామంలోనూ ప్రతి రైతుకు ఉపయోగపడేలా చేయాలని తీవ్ర నిర్ణయం తీసుకుని ఇంకా దాని నిమిత్తం మేము రైతులను కలవడానికి రెండు వేల పదహారు చివరి సంస్థ చివరి నుంచి నేను ప్రారంభించడం జరిగింది సంవత్సరం పట్టింది నాకు నా గుర్తున్నంత వరకు అయితే సంవత్సరం పట్టింది ఒక రైతుని ఇందులో జాయిన్ చేయడానికే సంవత్సరం పట్టింది ఏ రైతు నేను చెప్పిందాన్ని పూర్తిగా విశ్వసించేవాడు కాదు వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు దాకా ఒక స్థిరమైన ప్రణాళికబద్ధమైన వ్యవసాయం ప్రణాళికబద్ధమైన వ్యవసాయం లేకపోవడం వాళ్ళకి సిస్టమేటిక్ ప్రొసీజర్లో ఇప్పుడు దాకా వెళ్ళకపోవడంతో ఒకసారిగా నేను చెప్పి ఈ కాన్సెప్ట్ వాళ్ళకి అర్థం కాక నన్ను నమ్మడం స్టార్టింగ్లో జరగకుండా ఉండేది సరే నేను అదే నా ఆత్మవిశ్వాసం కోల్పోకుండా ప్రతి గ్రామాన్ని తిరగడం ప్రతి గ్రామంలో ఉన్న రైతులతో మీటింగ్ పెట్టడం సాడు సంస్థ చేసే ముఖ్యమైన ఉద్దేశాలు దాని యొక్క కార్యకలాపాల గురించి ప్రతి రైతుకి ఎక్స్ప్లెయిన్ చేయడం దాంతో ఏంటంటే కొంతమంది రైతుల్లో ఒక సంవత్సరం తర్వాత కొంతమంది రైతుల్లో కొంచెం మార్పు వచ్చి సరే ప్రస్తుతం ఒక మండ మోడల్గా ఒక మండలాన్ని తయారు చేసుకుందాం ఆ మండలంలో ఉన్న పరిధిలో ఉన్న గ్రామాలన్నింటినీ కూడా దత్త తీసుకుని ఆ గత్తత గ్రామాల నుంచి సభ్యులను జాయిన్ చేసుకుని ఈ సంస్థను ఎస్టాబ్లిష్ చేయాలని ఆలోచన కలిగి ఆ పోస్ట్లో ఎవరైతే నాతో నన్ను నమ్మి నా ఆలోచనలు నమ్మి అడిగేశారో ఆ రైతులందరినీ డైరెక్టర్గా చేసుకోవడం జరిగింది అలా ఈ రోజు వరకు అయితే మొత్తం ఐదు మండలాల్లో ఐదు ఉత్పత్తిదారుల సంఘాలని సంస్థలను మేము స్టార్ట్ చేసాం ప్రతి సంస్థలోనూ ప్రతి సంఘంలోనూ ఆ పది మంది నుంచి పదిహేను మంది వరకు డైరెక్టర్లు ఉన్నారు అలాగే వెయ్యి నుంచి పదిహేను మంది వరకు ప్రతి మండల దాంట్లో సభ్యులు ఉన్నారు సార్డ్ సంస్థ ముఖ్య ఉద్దేశాన్ని ఎంత మంది రైతులకు వివరించినా ఏ రైతు విశ్వసించలేదు రైతులు త్వరగా అర్థం చేసుకోలేకపోయారు అయినా తన పట్టుదలను ఆత్మవిశ్వాసాన్ని కోల్పోలేదు నిరంతరం రైతుల సమావేశాలు నిర్వహించేవారు సంవత్సరం తరువాత రైతుల్లో కొంత మార్పు వచ్చింది దాంతో తిరిగి చూసుకోలేదు రైతు ఉత్పత్తిదారుల సంస్థలో రైతులంతా కలిసి పది లక్షల మూలధన వాటా సమకూర్చుకొని రైతులే డైరెక్టర్లుగా కొనసాగుతూ సంస్థను ముందుకు తీసుకెళ్తున్నారు ఇప్పుడు జిల్లాలోని ఐదు మండలాల్లో ఐదు సంఘాలు ఉన్నాయి ప్రతి సంఘంలో పదిహేను మంది వరకు డైరెక్టర్లు ఉన్నారు ఒక్కో సంఘంలో వెయ్యి నుంచి పదిహేను వందల మంది రైతులు సభ్యులుగా ఉన్నారు ముఖ్యంగా మా కార్యకలాపాలు ఎలా ఉంటాయంటే మొదటగా రైతు ఏ విషయాలు అయితే ఇబ్బంది పడుతున్నాడో దాని మీద దృష్టి పెడతాం అందులో భాగంగా ముందు మీ అందరికీ తెలిసిందేంటంటే రైతు ఎక్కువగా తీవ్ర ఇబ్బంది పడేదల్లా ఈ మధ్యవర్తుల వల్ల దళారుల వల్ల దాని నుంచి కొంత ఉపశమనం కలగాలంటే కనుక రైతుకి సకాలంలో విత్తనాలు ఎరువులు నాణ్యమైన దొరకాలను ఉద్దేశంతో ప్రతి మండల పరిధిలోనూ సాడు పేరు మీద ఈ స్టోర్స్ ఓపెన్ చేయడం జరిగింది ఈ స్టోర్స్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే రైతు ఎవరైతే సభ్యుడయ్యారో ఆ మండలంలో అతనికి ఇచ్చి ఈ గుర్తింపు కార్డుని పట్టుకుని ఆ స్టోర్ దగ్గరికి వస్తే కనుక సబ్సిడీలో అతనికి ఎరువులు విత్తనాలు ఇవ్వడం జరుగుతుంది అది ఆల్రెడీ కార్యక్రమం జరుగుతుంది ఐదు మండలాల్లోనూ సుమారు ఐదు వేల మంది రైతుల వరకు దాన్ని వినియోగించుకుంటున్నారు ఇప్పుడున్న పరిస్థితుల్లో అలాగే రైతులు తర్వాత ఎక్కువ ఇబ్బంది పడుతుంది ఏంటంటే ఈ పంట చేతికి వచ్చిన తర్వాత కూలీల కొరత ఎక్కువైపోయి పంటలో పంట పెట్టుబడి ఒక ఒక వ్యక్తి అయితే కూలీల కొరత ఇంకా ఎక్కువైపోయి వాళ్ళు ఒకళ్ళు దొరికినా కూలీలు ఎక్కువ ఛార్జ్ చేయడంతో రైతులు దాన్ని ఎఫర్ట్ చేయలేకపోతున్నారు దాని మీద దృష్టి పెట్టి మిషనరీ ఒకటే దీనికి మార్గం అని తెలిసి రైతు ఉత్పత్తుల సంఘం ప్రతి మండలంలో కూడా మిషన్లు వాళ్ళకి అందించాలని గవర్నమెంట్ ఇచ్చే రాయితీల ద్వారా మిషన్ని పూర్తిగా కస్టమైరింగ్ సెంటర్ ద్వారా కొనుగోలు చేయాలని ముందుగా ఆలోచన చేసాం కానీ రైతుల నుంచి వచ్చి సేకరించి ఏదైతే సభ్యత్వం నమోదు ఐదు వందల రూపాయల వల్ల మాకు వచ్చిన ఆదాయంలో ఈ మిషన్ కొనడానికి మాకు సరిపడే ఆదాయం సరిపోలేదు సరిపోలేదు దాని గురించి ఏంటంటే మొదటి సంవత్సరం మేము లీజుకి తీసుకోవడం జరిగింది అన్నింటిని లీజుకి తీసుకుని రైతులకి అతి తక్కువ అద్దెకు వారికి రెంట్కి తిప్పడం ఆ రెంట్ ద్వారా ఆ వచ్చిన ఆదాయాన్ని అద్దెగట్టేయడం ఆ మిషన్ని మళ్ళీ తిరిగి పంపించేయడం ఒక రెండు మూడు సంవత్సరాల తర్వాత పూర్తి స్థాయిలో ఆ మిషన్లు మనమే కొంత సొంతంగా కొనుక్కుని ఈ కస్టమర్ హైరింగ్ సెంటర్ని ఫామ్ చేసి ఇంకా తక్కువకి తిప్పాలని ప్రయత్నం చేసుకుంటున్నాం ఈ సంవత్సరం సుమారు పద్దెనిమిది వందల యాభై ఎకరాల వరకు మేము ఈ హార్వెస్టర్స్తో ప్యాడీని పర్క్యూ దున్నడం జరిగింది దున్నించడం జరిగింది అలాగే ఎక్కువగా ఈ పంట సీజన్లో ఈ ఎరువులు పురుగులు మందులు ఏదైతే ఉన్నాయో ఈ పిచికారీలో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి ఆ ఇబ్బందులు ఏంటంటే స్ప్రేయింగ్ చేయడం స్ప్రేయింగ్ చేసేటప్పుడు కూలీలను పెట్టుకుంటే కనుక కూలీలు ఒకవేళ స్ప్రేయింగ్ చేసే సమయంలో ఏదైనా అనారోగ్యం పాలైనా సరే లేదంటే స్ప్రేయింగ్ చేయడానికి ఎక్కువ సమయం తీసుకోవడం లేదంటే స్ప్రేయింగ్ చేసే సమయంలో పొలంలో కాలు పెట్టి పొలాన్ని కొంచెం నాశనం చేయడం ఇలాంటి ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి దాని నుంచి రైతుల్ని పూర్తిగా బయటకు తీసుకురావాలంటే కనుక డ్రోన్ ఆధారిత పిచికారీ చేయడం అనేది మంచి పద్ధతి అనిపించి నాకు ఈ సంవత్సరం సుమారు ఒక వెయ్యి ఎకరాల వరకు మేము డ్రోన్తో పిచికారీ చేయడం జరిగింది దాని ప్రణాళికబద్ధంగా బద్ద ప్రణాళికబద్ధంగా వచ్చే సీజన్లో పదివేల ఎకరాలకు మేము టార్గెట్ పెట్టుకుని వర్క్ చేస్తున్నాం అలాగే ఈ పంట పండిన తర్వాత ఏదైతే వ్యవసాయం ఈ పాడి పండిందో పండిన తర్వాత దాన్ని ప్రొక్యూర్ చేయాలంటే అది చాలా పెద్ద టాస్క్ అయిపోయింది దానికోసం హార్వెస్టులను తీసుకొచ్చాం దాని ద్వారా కలెక్ట్ చేసిన ఈ ప్రొక్యూర్మెంట్ ఏదైతే మనం చేసామో ధాన్యాన్ని దాన్ని స్టోర్ చేయడం కోసం నెక్స్ట్ సీజన్ నుంచి గోడౌన్స్ని కూడా ఏర్పాటు చేసి చాలా తక్కువ చాలా తక్కువ వద్దీకి మాత్రమే గోడౌన్స్లో రైసును స్టోర్ చేసుకునే వరిని స్టోర్ చేసుకునే అవకాశాన్ని రైతులు కరిగించి కల్పించబోతున్నాం అదేవిధంగా స్టోరేజ్ తర్వాత రైతులకు అవసరమైందల్లా ఆ పండించిన ధాన్యాన్ని ఆడించి దాన్ని రైస్ మిల్ సదుపాయం కల్పించి దాన్ని మార్కెట్లో ఎక్కువ ప్రైస్కి విక్రయించగలిగితే కనుక రైతుకి రా ప్రొడక్ట్ నుంచి ఎండ్ ప్రొడ్యూస్ వరకు వచ్చే లాభాన్ని మనం మధ్యవర్తి లేకుండా అందించవచ్చు కాబట్టి నెక్స్ట్ సీజన్లో మేము రైస్ మిల్ను కూడా మేమే లీజ్గా తీసుకుని ఈ పంట ఏదైతే పండిందో దాన్ని మేమే గోడౌన్స్లో దాచి దాన్ని తక్కువ గరతో దాచి దాన్ని మళ్ళీ రైస్ లో ఆడించి ఆడించిన రైస్ని ఎండ్ కన్స్యూమర్లో బల్క్ కన్జూమర్స్కి ఇన్స్టిట్యూషనల్ బయర్స్కి రిటైలర్స్కి లేదంటే హోల్సేలర్స్కి డైరెక్ట్ సెల్లింగ్ చేసి వచ్చిన ఆదాయాన్ని ఈ రైతు పెంపుదారుల సంఘంలో సభ్యులైన వాళ్ళకి డివిడెంట్ కింద ప్రతి సంవత్సరం లాయల్టీ బోనస్ కింద ఇవ్వాలని ఆలోచన చేసుకుంటున్నాం రైతులు మధ్యవర్తులు దళారుల వల్ల తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు ఈ సమస్యల నుంచి రైతుకు ఉపశమనం కలిగించాలనే ఉద్దేశంతోనే సార్డ్ సంస్థను నెలకొల్పాము అంటున్నారు ప్రసాద్ రైతుకు సకాలంలో విత్తనాలు ఎరువులు నాణ్యమైనవి దొరకాలనే ఉద్దేశంతో ప్రతి మండల పరిధిలో సార్డ్ పేరిట స్టోర్స్ ను నిర్వహిస్తున్నారు స్టోర్స్ లో ఉన్న రైతు సబ్సిడీతో ఎరువులు విత్తనాలను కొనుగోలు చేస్తున్నారు ప్రస్తుతం ఐదు వేల మంది రైతులు ఈ సదుపాయాలను వినియోగించుకుంటున్నారు అంతేకాదు కూలీల కొరత తీవ్రంగా ఉన్న నేపథ్యంలో పొలానికి ఎరువులు మందులు చల్లేందుకు కోతల సమయంలో పంటను కోసేందుకు గాను ఆధునిక యంత్రాలను రైతులకు అతి తక్కువ ఖర్చుతో అందిస్తున్నారు రైతుల కష్టాలను దూరం చేస్తున్నారు ఈ రోజు వరకు అయితే మేము ఏదైతే కార్యక్రమాలు కార్యకలాపాలు చేసామో దానికి రైతుల నుంచి పూర్తి సహకారం ఇప్పుడు ఇప్పుడు ఇంకా ఎక్కువ వస్తుంది భవిష్యత్తులో ఆ సహకారం ఇంకా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం ఎందుకంటే గవర్నమెంట్ దీనికి అనేక రాయితీలు ఇస్తుంది ఆ రాయితీలు వినియోగించుకోవాలన్న ఆలోచన రైతులు కలగదు కాబట్టి ఈ ఉత్పత్తి సంఘంలో ఒక ఉద్యోగస్తుని మేమే ఎవరైతే ఆ గ్రామంలో చదువుకుని ఉపాధి కోసం బయటకు వెళ్ళకుండా అదే గ్రామంలో వ్యవసాయం చేసుకుంటున్నారో అలాంటివి యువకులు మేము సెలెక్ట్ చేసుకుని వాళ్ళకి ఉపాధి కల్పించి వారి ద్వారా ఈ బయట జరిగే కార్యక్రమాల గురించి కానీ ఆధునిక యంత్రాల గురించి కానీ ఆధునిక విషయాల గురించి కానీ రైతులు మేము డైరెక్ట్గా చెప్పడం ఆ ఉద్యోగస్తుల ద్వారానే ఈ కార్యకలాపాలు నడపడం అనేది మేము జరుగుతుంది ఇప్పటివరకు అయితే ఈ సంస్థలో పన్నెండు మంది ఉద్యోగులు అదే రెండు వేల మంది వాలంటీర్ల వరకు వర్క్ చేస్తున్నారు వీళ్ళందరూ పన్నెండు మంది ఉద్యోగులకి మేము కొంతమేరకు శాలరీ ఇచ్చి వాళ్ళకి ఉపాధి ఉపాధిలా కల్పించగలిగాం అలాగే రెండు వేల మంది ఎవరైతే విద్యార్థి వాలంటీర్లు ఉన్నారో వాళ్ళు స్వచ్ఛందంగానే మాతో పనిచేస్తున్నారు మేము ఏదైతే కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్నామో ఈ కార్యక్రమాలకి గవర్నమెంట్ నుంచి వచ్చే రాయితీలు కనుక సకాలంలో వస్తే ఇక మీద మేము చేయబోయే ఈ ప్రణాళికబద్ధమైన ఏదైతే కార్యక్రమాలు అన్నింటికి కూడా మేము ఇంకా స్టెప్ పాస్ట్ చేయడానికి కానీ దానివల్ల వచ్చే ఉపయోగాలు రైతులకి ఇంకా చేరవేయడానికి కానీ చాలా అవకాశం ఉంటుంది ఇంకా భవిష్యత్తులో కూడా మేము రెండు వేల ఇరవై డిసెంబరు డిసెంబర్ నాటికి మేము పెట్టుకున్న లక్ష్యం ప్రకారం యాభై వేల మంది రైతులు ఇందులో సభ్యులు చేయబోతున్నాం ఈ సభ్యులైన రైతులందరికీ కూడా దానికి ఈ ఎవరైతే సభ్యులైనారో వాళ్ళకి ఈ మేము కల్పించిన ఈ సదుపాయాలైనా కూడా కల్పించబోతున్నాం అలాగే రెండు వేల ఇరవై ఐదు కల్లా మొత్తం రాష్ట్రంలో ఉన్న ప్రతి గ్రామంలోనూ సాడి యొక్క కార్యకలాప కార్యకలాపాలను పూర్తి స్థాయిలో విస్తరించాలన్న ఆలోచనతో మేము కానీ మా టీం సభ్యులు కానీ పూర్తి స్థాయిలో కష్టపడుతున్నాం దానికోసం ప్రణాళికని పూర్తిగా సిద్ధం చేసుకుని రంగంలోకి దిగాం ఈ గవర్నమెంట్ నుంచి వచ్చే రాయితీలు కానీ లేదంటే గవర్నమెంట్ సబ్డీలు సబ్సిడీలు కానీ గవర్నమెంట్ ప్రభుత్వ ఉద్యోగుల యొక్క సపోర్ట్ కానీ పూర్తి స్థాయిలో దొరికితే ఇంకొంచెం స్పీడ్గా చేసి మేము అనుకున్న లక్ష్యాన్ని అనుకున్న టైం కంటే ఇంకొంచెం ముందుకు చే ముందే చేరుకోవడానికి మేము చేరుకోగలమని మేము ఆశిస్తున్నాం దీన్ని దీనిలో మీరందరూ కూడా భాగం అవ్వాలని ప్రతి గ్రామంలో కూడా ఇలాంటి కార్యక్రమాలు ఒకవేళ స్టార్ట్ అయితే కనుక ప్రతి గ్రామం కూడా స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఈ కార్యక్రమంలో పార్టిసిపేషన్ చేస్తే ఖచ్చితంగా డెవలప్మెంట్ ఉన్నది ప్రతి గ్రామంలో కూడా విస్తరిస్తుందని మా నమ్మకం రెండు వేల ఇరవై నాటికి సంస్థలో యాభై వేల మంది రైతులను సభ్యులను చేయాలనేదే లక్ష్యంగా పెట్టుకున్నారు ప్రతి గ్రామంలో సాగ్ను విస్తరించే అందుకు కృషి చేస్తున్నారు ప్రసాద్ తమ సంస్థకు ప్రభుత్వ రాయితీలు ప్రభుత్వ అధికారుల సహకారం అందితే మరింత ఆసరాగా ఉంటుందని అంటున్నారు ప్రతి గ్రామంలోని రైతులు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి సంఘంగా ఏర్పడితే సాగులో ఖచ్చితంగా అభివృద్ధి జరుగుతుందని చెప్తున్నారు ఈ ఈరోజు మీరు చూసే సొసైటీలో మొత్తం స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ రోజు వరకు రైతుకి స్వతంత్రం రాకుండా వ్యాపార విలువలు తెలియకుండా వ్యాపారం చేసి తెలివితేట లేకుండా పోయిన ఒకే ఒక వ్యక్తి కూడా రైతే ఒక వ్యవసాయం చేస్తున్నాడు అంటే కనుక దాని మీద పరిజ్ఞానం ఉంటుంది తప్ప వ్యవసాయాన్ని విక్రయించే తెలివితేటలు రైతు లేకపోవడం అన్నది పెద్ద డ్రాబ్యాక్ అయిపోయింది దాని నుంచి మేము ఎంతవరకు రైతుని ఎడ్యుకేట్ చేయగలం అన్న దాని మీద దృష్టి ఎక్కువ పెట్టాం దానికోసం మేము మా సభ్యులు లేదంటే మా టీం మెంబర్స్ అందరూ కూడా పూర్తి స్థాయిలో గ్రామ స్థాయి లెవెల్కి వెళ్ళి వాళ్ళకి ప్రతి దాని మీద ఎడ్యుకేట్ చేయడం వాళ్ళనే సాడ్ సంస్థలో భాగస్వామ్యం చేయడం ఈ సాడ్లో కల్పించే రాయితీల గురించి దాని గురించి దాని దానివల్ల కలిగే స్వప్రయోజనాల గురించి వాళ్ళకి మేము ఎక్స్ప్లెయిన్ చేయడం దాని ద్వారా స్వచ్ఛందంగా ముందుకు వచ్చిన రైతులందరినీ కూడా ఇందులో భాగస్వాములు చేసుకుని ముందుకు తీసుకెళ్లడం ఇలాంటి రకరకాల కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నాం ఈ ప్రాసెస్లో భాగంగానే మేము రైతులకు ఉన్న ఇబ్బందులు అన్నింటినీ సమూలంగా తీర్చలేకపోయినా సరే ఒక్కొక్క స్టెప్ వేసుకుంటే వెళ్తే మనం అనుకున్న లక్ష్యానికి కొంత దూరంలో అయినా సరే కొన్ని సంవత్సరాల తర్వాత అయినా సరే పూర్తి మనం విస్తరించవచ్చని నమ్ముతున్నాం దీని ఈ విషయంలో నేను సాడ్ సంస్థ తరపు నుంచి ఈ మొన్నటి సంవత్సరం ఈ సంవత్సరం రెండు వేల పంతొమ్మిది జనవరిలో నేను సెంట్రల్ గవర్నమెంట్ నుంచి నేషనల్ అవార్డు తీసుకోవడం కూడా జరిగింది ఈ అవార్డు రైతులందరి తరపు నుంచి నాకు ఇవ్వడం జరిగింది చాలా గర్వంగా కూడా నేను దాని గురించి ఫీల్ అవుతున్నాను అదే రకంగా కూడా మేము గవర్నమెంట్ ఇచ్చే సదుపాయాలను కానీ గవర్నమెంట్ వచ్చే రాయితీలను కానీ గవర్నమెంట్ ద్వారా మేము పొందబోయే భవిష్యత్ భవిష్యత్తు లాభాలను కానీ ప్రతిదాన్ని మేము రైతులకు నేరుగా చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాం అది త్వరలోనే మేము రైతుల కోసం ప్రత్యేకంగా ఒక న్యూస్ పేపర్ను కూడా రిలీజ్ చేయబోతున్నాం అది ఈ నెలాఖరికి దానికి కార్యాచరణ కూడా సిద్ధపడ్డం రైతులకి ఎడ్యుకేట్ చేయడం కోసం ప్రతి ఇంటికి మా సభ్యుడైన ప్రతి ఒక్కరి ఇంటికి కూడా ఆ న్యూస్ పేపర్ను పంపించి ఏర్పాటు చేయబోతున్నాం ఆ న్యూస్ పేపర్ ద్వారా మేము ఏం చెప్పాలనుకుంటున్నాం అంటే కొత్తగా వచ్చే ఇన్నోవేషన్స్ కొత్తగా వచ్చే వ్యవసాయంలో వచ్చే మార్పులు అలాగే వ్యవసాయం సంబంధించి విషయాలు అలాగే రైతు ఉత్పత్తుల సంఘం గురించి సార్డ్ వాళ్ళు వచ్చే లబ్ధుల గురించి కూడా పేపర్లో నిశ్చితంగా మేము రాసి ప్రతి ఇంటికి మేము సభ్యుడి ప్రతి ఇంటికి పంపించబోతున్నాం దాని మీద కూడా మేము ప్రణాళికని సిద్ధం చేసుకున్నాం అలాగే భవిష్యత్తు లో మీ అందరికీ ఏంటంటే పాడి పంటలని మన వ్యవసాయాన్ని మనం రెండు విధాలుగా విభజించి విభజించుకుంటాం పాడంటూ ఉందంటే కనుక అయిల్ సస్యశ్యామలంగా ఉందని చెప్తారు పల్లెటూరులో కానీ పల్లెటూరులు కొమ్మలని రోజుల్లో ఈరోజు కొమ్మలని తెగిపోయే పరిస్థితి వచ్చింది పాడి లేకపోవడం వల్ల అలాంటి పాడిని కూడా మనం పునరుద్ధరించాలంటే కనుక సాడ్లో అది కూడా ఒక భాగం చేసుకున్నాం దానికోసం మేము రా రానున్న కాలంలో యానిమల్ హాస్టల్ని స్టార్ట్ చేయబోతున్నాం రైతులు ఎవరైనా సరే వాళ్ళు గేదెల్ని దాని పోషక దాని పోషణ చూసుకోవడం కష్టమవుతుంది కాబట్టి ఒకవేళ గేదెలు పెంపగానే వాళ్ళు తీసుకోలేకపోతే కనుక మేము స్టార్ట్ చేసిన ఈ యానిమల్ హాస్టల్లో గేదెలు జాయిన్ చేస్తే వారికి మా మెయింటెనెన్స్ సర్వీస్ ఛార్జ్ పోగా మిగిలిన ఆదాయాన్ని వాళ్ళకి ఒక ఆదాయ వనరుగా సృష్టించి పాడిని కూడా కాపాడి ఆలోచన చేసుకుంటున్నాం నా స్నేహితులు కొంతమంది ఆర్గనైజేషన్ పెద్దల్ని ఎన్ఆర్ఐల్ని యూఎస్లో కలవడం జరిగింది వాళ్ళ కోసం నేను వన్ ఫార్మర్ వన్ ఫండ్ అనే ఒక కొత్త కాన్సెప్ట్ని తీసుకురావడం జరిగింది అంటే ఒక రైతుకి ఒక పెట్టుబడి అనేది దీని ఉద్దేశం దీని ద్వారా ఏంటంటే రైతుకి సకాలంలో పెట్టుబడి పెడతారు పెట్టుబడి పెట్టి దాని ద్వారా వాళ్ళు పండించిన పంటను తిరిగి మళ్ళీ తిరిగి అదే సంస్థకి అంటే సార్డ్ సంస్థకు అమ్ముతే కనుక వాళ్ళు పెట్టిన పెట్టుబడిని తిరిగి తీసేసుకుని దాని మీద పావల వడ్డీని కూడా వాళ్ళు తీసుకుని రైతులకి పెట్టుబడి సాయం చేసే అవకాశం ఉంది దాన్ని కూడా మేము త్వరలోనే ప్రారంభించబోతున్నాం ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా ఒక్కొక్కటి ఒక్కోటి ఆర్డర్ ప్రకారం చేసుకుంటూ వెళ్తున్నాం మేము అండ్ ఆర్గనజేషన్ వన్ ఆఫ్ ద ఎంప్లాయ్ మా సంస్థ ద్వారా చాలా రైతు ఇత్తన దగ్గర నుంచి పంట పండి పంట మార్కెటింగ్ చేసే వరకు మా సంస్థ ఇన్వాల్వ్మెంట్ చాలా ఉందండి ప్లాట్ఫామ్ రైతులందరిని రైతులందరినీ తీసుకోవాలి దానికోసమని సార్డ్ అనే ఒక ఎంజిఓ చాలా కష్టపడ్డామండి వన్ ఇయర్ నుంచి వన్ ఇయర్ కష్టపడిన తర్వాత మాకు రైతులందరినీ ఇందులో దగ్గర దగ్గర ఐదు మండలాల్లో ఆరు వేల మంది రైతులని ఇందులో మేము మెంబర్స్గా చేయగలిగాం అదే మా ఆ పర్సెంట్ ఫుల్ఫిల్ అయ్యింది అనుకుంటున్నాం మిగతా మార్కెటింగ్ వ్యవస్థ కానీ విత్తనాలు కానీ ఎరువులు కానీ వారాధి కింద మా మా సంస్థ ఉంటది ఉంట ఉన్నందుకు రైతులు చేయి చేయి కలిపి కుటుంబంగా ఏర్పడ్డారు తలా కొంత నగదు జమ చేసి స్వయం సమృద్ధి సాధించడానికి ముందుకు కదిలారు వ్యవసాయంలో ఉన్న కష్టాల నుంచి బయటపడి మంచి ఫలితాలు సాధించి అభివృద్ధి పదంలో కొనసాగుతున్నారు ఇదంతా కార్యరూపం దాల్చడానికి ప్రసాద్ చేసిన కృషి అభినందన రైతులు చెబుతున్నారు రైతులు ఉత్పత్తిదారుల సంఘాలను ఏర్పరచుకోవడం వల్ల రైతు సమస్యలను పరిష్కరించుకోగలుగుతున్నామని తద్వారా ప్రగతిని సాధిస్తున్నాము అంటున్నారు రైతులంతా కలిసికట్టుగా నడిస్తే సాగులో కష్టాల నుంచి బయటపడి లాభాల దిశగా అడుగులు వేయగలమని ఎంతో ఆత్మవిశ్వాసంతో చెప్తున్నారు జిల్లా రైతులు ప్రతి రైతుకి మేము ఏ ఏం పెట్టినా రైతుకి సబ్సిడీ ధరలో మేము అందజేద్దామని చెప్పేసి ఈ సంఘం ఏర్పాటు చేసుకున్నాం మరి మిషన్లు కానీ అనేక రకాలుగా ఏదైతే రైతుకి లాభాలకి ఉండేలాగా ఈ సంస్థను ఏర్పాటు చేసుకున్నాం ఇందులో మేము ఈ రైతు ఎరువులు పురుగు మందులు కూడా మేము పెట్టదలుచుకుండి సబ్సిడీ ధరలకే మేము ఇద్దరం అనుకుంటున్నాం మరి అలాగే రైతుకి ఏ రకమైన మిగిలింది మంచి ఎలా జరుగుద్ది అని అది ముందుకు తీసుకెళ్తాకే మేము ఈ సంస్థ ఏర్పాటు చేసుకుండి మేము ముందుకు అని చెప్పేసి కోరుతున్నాం మిషన్లు కూడా తీసుకొచ్చాం ఈ సంవత్సరం రైతుకి మేలు చేసి ఈ కార్యక్రమంలో ఎదర మీద తక్కువ ధరలకే మేము అందజేద్దాం అని చెప్పేసి ఈ రకంగా ముందుకు వస్తున్నామని చెప్పేసి సభ్యత్వం తీసుకున్న వాళ్ళకి ఈ కార్డు ప్రతి ఒక్కరికి కూడా మేము ఇచ్చి మరి ఎంతో మేలు చేద్దామని చెప్పేసి ముందుకు వస్తున్నామని చెప్పేసి కోరుతున్నాం ఈ కార్డు ద్వారా మాకు లబ్ధి పొందిన ఉన్నాయంటే చాలా చాలా ఉన్నాయండి ఇదివరకు మేము ఒక మందు కొట్టాలంటే ఒక కూలి వండి పెట్టుకుంటే రెండు ఎకరాలు కొట్టేవాడు ఐదు వందలు పట్టిపోయేవాడు అది చాలా మాకు చాలా ఇబ్బందికరంగా ఉండేదండి ఇంత ఎక్ససైజ్ చేసి కూడా మేము మందు కొట్టాలంటే ఒక రెండు మూడు రోజులు కొట్టేటప్పటికి నాలుగు రోజులు పడుకుంటే వ్యవస్థ రాయి అలాంటిది మాకు ఈ స్వాటు సమాజం ద్వారా ఆ ధోనులన్నీ ఇవన్నీ చాలా యంత్రాలు తీసుకొచ్చారండి చాలా సహాయం చేస్తున్నారు అదొకటండి రైతు అక్కడ మంచి మంచి ఎరువు మందులు ఉన్నాయంటే ఉరికెత్తుకెళ్ళిపోయి తెచ్చేసుకుంటాం కొట్టేసుకోవడం అందులో పాడైపోవడం అదొకటండి ఈ కార్డు ద్వారా మాకు ఏంటంటే ఇది ఒకటి నమ్మకం లేని మంది ఈ కార్డు ద్వారా మాకు చాలా నమ్మకం కలిగిందండి మేము అలాగా ఎరువు మందులు అండి ఏమైనా తీసుకోవాలంటే ఈ కార్డు ద్వారా మేము వెళ్ళి మా కుట్టు దగ్గర తీసుకుంటే మాకు చాలా నమ్మకంగా మందులు వస్తున్నాయి అలాగే అలాగే కోత మిషన్ల గురించి మొత్తం తప్పేది కాదండి ఎప్పుడుగా వచ్చింది అది ఇరవై నాలుగు వందలు ఇరవై ఐదు వందలు కూడా కోయించిన రోజులు ఉన్నాయండి చాలా యాతను పడుకో అలాగే మన షార్ట్ కంపెనీ ద్వారా మనకి ఈ ప్రసాద్ గారి ద్వారా మా సంస్థ ద్వారా మిషన్లు తీసుకొచ్చారండి చాలా చక్కగా అనుకూలమైన రీతిలో మాకు టైర్కి వచ్చి మిషన్లు కూడా కోసిని చాలా అందుబాటులో మాకు అన్ని సౌకర్యంగా అందించారు అలాగే ముందు ముందు కూడా మేము ఇంకా రైతులు ఉన్నారండి వాళ్ళని కూడా మా సంఘంలో కలుపుకుని ముందుకు తీసుకెళ్ళి ఎలాంటి అవస్థను ఏంటంటే ఇంకా ఇంకా పెంచి చాలా చాలా కేడీ కొట్లు ఉన్నాయండి అవి మేము బోల్ డబ్బులు తగలేసి నాశనం వైపు తప్పించి ఏమి ఉండేది కాదు ఈ రైతులందరూ కూడా ఇంకా పది మంది రైతులు కలుపుకొని ఈ ప్రసాద్ గారు మన ఈ సంఘం వేగేశ్వరం సంఘం ద్వారా ఇక ఈ రైతు సమక్ష ఇంకా ఇంకా ముందుకు నడిపి రైతు కష్టం తక్కువ కష్టం తక్కువ ఆదాయం ఎక్కువ చూపించడానికి మేము రైతు సంఘంలో చాలా పోరాడుతున్నామండి అండి రైతు పండించక పాడే పండించక పాడవుతలేదండి పండించే పాడైపోతున్నాడు అండి అది మన ఒక నలభై పత్రాలు అవుతుంది అనుకోండి అవి ఎగస్ ఎగస్టా ఖర్చులు అయిపోతానండి మందు కొట్టించాలంటే ఖచ్చితంగా ఐదు అండి ఆ రెండు ఎకరాల కన్నా ఎక్కువ కొట్టలేడు అలాగే మొన్న ఆ ఒక యంత్రాన్ని తీసుకొచ్చారండి అది ఒక రోజుకి వచ్చి శుభ్రంగా వచ్చి మొత్తం ఆ పది ఎకరాలు కొట్టేసి వెళ్ళిపోయిందండి అది చాలా చక్రంగా ఉంది మాకు కూడా దానివల్ల ఏ బ్యాడో లేదండి అనుకూలంగా మాకు పురుగు అనగా అదనక ఇదనక చాలా నీట్గా అయితే మాకు జరిగింది అంతగా మంచి ఇంకా ఇంకా యంత్రాలు ఉన్నాయండి మాకు అలాంటివి అందించే రైతు కొద్దిగా ఈ రోజుని ఇంకా ఇంకా అవస్థ ఉంటుంది గవర్నమెంట్ వారు కూడా మాకు స్మార్ట్ కంపెనీ ద్వారా ఈ గవర్నమెంట్ వారు కూడా మాకు చాలా సహాయం చేయాలి మాకు స్టార్ట్ ద్వారా ప్రహాది గారు వచ్చారండి వన్ ఇయర్ అయితే వచ్చారండి ఆయన అప్పటి నుంచి కష్టపడితే మేము ఇప్పుడు ఫామ్ చేయగలండి ఇది గ్రూప్ని అది కూడా ఊరికొక డ్రై డైరెక్టర్ని ఎన్నుకున్నామండి మేము ఎన్నుకున్న తర్వాత ఈ ఊరికో డైరెక్టర్ తర్వాత ఊరికి వంద మంది సభ్యులు జాయిన్ అయ్యారండి మంచిగా ఐదు వందల సబ్జెక్ట్ మేము జాయిన్ చేసుకున్నాం చేసుకుని మిషన్ల ద్వారా ఛానల్కి కోతలు కోస్తున్నామండి మినిమం తొమ్మిది వందల ఎకరం సుమారు కోసాండి మేము అది కూడా తక్కువ రేటుకి తొమ్మిది వందల ఇరవై రూపాయలు అండి మేము కోసింది బయట అది ఇరవై రెండు వందలు జరుగుతుందండి ఆ గారు ఈ మిషన్లో తీసుకొచ్చాం జరిగిందండి ఈ షార్ట్ కంపెనీ ద్వారా రైతులందరికీ తక్కువ రేటుకి ఇత్తనాలు ఎరువులు ఇవ్వగలుగుతున్నామండి ఇదే రకంగా ప్రతి ఈ జిల్లా అంతా ప్రతి ఊరు ప్రతి మండలం ఇలా గ్రూప్ ప్రారంభం అయితే అందరికీ మంచి జరుగుతుందండి దీని ద్వారా డ్రోన్లు తీసుకొచ్చారండి డ్రోన్లు అయితే ఎకరానికి మేము పది నిమిషాల్లో మందు కొడటం జరిగింది చాలా బాగుంది డ్రోన్ కూడా కోత మిషన్లో ఎరువులు పురుమందులు మాకు ధాన్యం కొనుగోలు కేంద్రాలు మేము మాకు దాన్ని ధాన్యం దాచుకోవడానికి గొడవసు మాకు అన్నీ కావాలండి అవన్నీ జరిగితే మేము రైతుకు మేలు చేయగలం మేము రైతు బోగపడుతుండీ రైతే రోజు అన్నది అప్పుడు నిజమవుతుండీ ఈ సార్డ్ అనే సంస్థ ద్వారా ఇప్పుడు వరకు హార్వెస్టింగ్ ద్వారా రైతులకి సేవలు అందించామండి అలాగే ఎరువులు ఎరువుల ద్వారా సేవలు అందించామండి భవిష్యత్ ప్రయాణాలకు కూడా ఈ సార్ట్ ద్వారా చాలా పటిష్టంగా చేయాలని చూస్తున్నామండి రైతుకు పెట్టుబడి తగ్గించి ఆదాయం పెంచే కార్యక్రమం అండి స్వార్డు స్వార్డు యొక్క ము ముఖ్య ఉద్దేశం అండి అందులో భాగంగా ఈ సంవత్సరం అయితే ఎరువులు మిషనరీ ముందు నాటికి డ్రోను డ్రోన్లు ఈ సంవత్సరమే కొంతమందికి అందించేవాడి కొంతమంది రైతులకి నాటికి ఇంకా ఎక్కువ మందికి అందిస్తామండి ఈ డ్రోన్ వల్ల ఉపయోగం ఏంటంటే మా ఎరువులు స్ప్రేయింగ్ చేసేటప్పుడు మనం మామూలుగా స్ప్రేయింగ్ చేస్తే వంటి మీద పడి అనారోగ్యానికి గట్టా గురవుతున్నారండి రైతులు ఈ డ్రోన్ల ద్వారా ఏంటంటే ఆరోగ్యానికి ఏ విధమైన హానికరం ఉండదండి అందులోనే తక్కువ టైంలో ఎక్కువ వ్యవసాయానికి స్ప్రేయింగ్ ఇవ్వగలమండి అది తక్కువ ఖర్చుతో ఇవ్వగలదం డ్రోన్ల వల్ల ఉపయోగం అంటే అలా అలాగే ముందు నాటికి ఈ రైతు పండించిన అడగ గిట్టుబాటు ధర ఉండలేదండి ఈ గిట్టుబాటు ధర ఉండాలంటే ముందు ధాన్యం స్టోరేజ్ చేసుకోగలగాలండి ఈ ధాన్యం స్టోరేజ్ చేసుకోగలగడానికి ఈ సంస్థ ద్వారా ముందు గవర్నమెంట్ వాళ్ళు సబ్సిడీ ఇస్తానంటున్నారండి కొంతవరకును దాన్ని ఉపయోగం చే దాన్ని వినియోగించుకుంటూ గొడవలు ఏర్పాటు చేసుకుని దాన్ని రేటు వచ్చినప్పుడు అమ్ముకుండే ఉద్దేశం ఉందండి మాకు అది సంస్థ ద్వారా ముందు నాటికి చేసే ఆలోచన ఉందండి మా విలేజ్ అంతా పండించేదంతా కూడా కూరగాయ పండ్ల తోటలండి మాకు గిట్టుబాటు ధర అనేది ఎరువులు అన్నీ కలితాయండి ఇవాళ ఈ సార్ట్ కంపెనీ ద్వారాగా రైతులందరికీ ఏదో మేలు చేసి గిట్టుబాటు ధర రప్పించారే అనే ఉద్దేశంతో మేమున్నాం అండి ఈ పురుగు మందు ముందు మందులకు డబ్బులు ఉన్నా ముందు కూలీలు నెలకోవాల్సే పరిస్థితి వచ్చేదండి వాళ్ళ దోని పరిస్థితి అంటే వంద ఎకరాలు గంటలో కొట్టొచ్చండి అలాంటిది వాళ్ళు పది మంది నిలుకోవాలంటే రో రెండు రోజుల ముందు డబ్బులు ఇచ్చినా కానీ రెండు రోజుల ముందు వాళ్ళు నెలకొంటే జరిపోతుందండి ఆ టైంలో కూడా చేలోకి మనం వచ్చి మందు కలుపుకుని అక్కడ ఉంటాడో ఉంటా వెళ్ళిపోతాడో కూడా తెలియదండి ఆడు టిఫిన్లు టీలు భోజనాలు అన్నీ మో ఒక రైతు అనేది ముందు కూలీలకు మోస్తాం జరిపోతుందండి ఇవాళ గవర్నమెంట్స్ ఇలాంటి పరికరాలన్నీ మాకు అందిస్తే వ్యవసాయానికి ఎంతో కొంత అనుకూలం మేలు చేసిన వాళ్ళు అవుతారండి మెయిన్ స్టోరేజ్లు కంపల్సరీ అండి మాకు వ్యవసాయం అనేది ముందు దళారి వ్యవస్థ లేకుండా రైతు నేరుగా అమ్ముకునే గిట్టుబాటు ధర కోసం ప్రయత్నించే దాని గురించి ఆలోచించడానికి సార్ కంపెనీ రైతులందరం కలిసి ప్రసాద్ గారి ద్వారా తోటి రైతులకు ఎంతో కొంత హెల్ప్ చేసేవన్నీ నమ్మకం ఉంటే మాకు చాలు అనిపి దాని ద్వారాగా ఇవాళ ఈ గ్రూప్ని రన్ చేయడం జరుగుతుందండి పది రైతు ఇందులో జాయిన్ అయ్యి ఒక మిషనరీకైనా ఒక ఎరులకైనా ఒక మామూలుగా ఒక డోన్ డోన్కైనా సరే దేనికైనా ఒక ఒక యూనిట్గా పన్నెండు పన్నెండు గ్రామాల రైతులందరూ కూడా ప్రతీది కూడా ఇలాగ ముందుకు వచ్చి ఈ ధాన్యం కొనుగోలు గొడవస్ కానీ ధాన్యం కొనుగోలు పైకి ఎక్స్పోర్ట్ చేయడానికి కానీ రైతులందరూ కూడా ఒక యూనిట్గా నిలబడి ఈ సంస్థని ఎలా మేము కోరుకుంటున్నాం వి ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం విశేషాలు